అంబేద్కర్ నిజంగా భారతదేశ ప్రజల పాలిట దేవుడని, దేశానికి అత్యున్నత రాజ్యాంగాన్ని అందించిన మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశ చరిత్రలో యుగ పురుషుడని కాంగ్రెస్ పార్టీ నేతలు కొనియాడారు. బుధవారం పార్లమెంట్లో బీజేపీ నేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ గురువారం KHAMMAM జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. KHAMMAM లోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుండి మయూరి సెంటర్ వరకు ర్యాలీగా చేరుకున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఈ సందర్భంగా అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాల దుర్గప్రసాద్ మాట్లాడుతూ దేశానికి ఎంతో విలువైన సేవ చేసిన అంబేద్కర్ను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం బీజేపీ దుర్మార్గపు విధానానికి నిదర్శనమన్నారు. బీజేపీకి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని వారన్నారు.
ఖండించండి అంబేద్కర్ మీద అమిత్ షా వ్యాఖ్యలను, ఖండించండి మనువాద వ్యాఖ్యలను, ఖండించండి అంబేద్కర్ మీద మనువాద అమిత్ షా వ్యాఖ్యలను. ఖబర్దార్ అమిత్ షా.
నేషనల్ ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు KHAMMAM జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఒక నిరసన కార్యక్రమం, ముఖ్యంగా నిన్న ఏదైతే పార్లమెంట్ సాక్షిగా అసందర్భంగా ఆలోచితంగా కాదు కావాలనే దురుద్దేశంతోనే కేంద్రానికి ఒక హోంమంత్రి అయి ఉండి కూడా బాధ్యత గల పదవిలో ఉండి కూడా సమయం సందర్భం లేకుండా కేవలం భారతదేశం మొత్తం కూడా ఈ రోజు అంబేద్కరిజం వైపు అడుగులేస్తున్నటువంటి సమయంలో ఈ రోజు అంబేద్కర్ గారి గురించి ఏమంటే హేళనగా మాట్లాడటం, అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఒక ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. అంటే అంబేద్కర్ పేరు ఉచ్చరించడమే ఒక తప్పులాగా భావిస్తున్నటువంటి అమిత్ షా కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, మోదీ కానివ్వండి, ఈ రోజు అంబేద్కరిజం వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదంటే ఈ రోజు భారతదేశానికి ఉన్నటువంటి అంతకుముందు ఉన్నటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే చెప్పిందో స్త్రీ చదువుకోవద్దు, అదేవిధంగా కార్మికులు కులాలన్నీ కూడా కుల వ్యవస్థలన్నింటినీ కూడా కుల వ్యవస్థలైనా ఉండి వారందరికీ బానిసలాగా ఉండాలని ఏదైతే మనుధర్మశాస్త్రం చెప్పిందో దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వలన ఎవరు ఏ కులాలు కూడా ఏ మహిళలు కూడా బాగుపడొద్దు, ఏ హక్కులు కూడా సమానంగా రావద్దు అనే ఉద్దేశంతో మరలా వాళ్ళందరినీ కూడా ఒక బానిసత్వం వైపు తీసుకుపోయి భారతదేశ ప్రజలందరినీ కూడా బానిసత్వం లోన్ చేయాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ హేళన చేసి మాట్లాడడం. అదేవిధంగా నిజంగా ఈ రోజు మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, నిజంగా పార్లమెంట్ నడుస్తుందంటే కేవలం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఒక్కడే కూర్చొని ఇంట్లో రాసినటువంటి పుస్తకం కాదు. నిజంగా మీ ఆర్ఎస్ఎస్ చెప్పినటువంటి, లేకపోతే మీరు ప్రచారం చేస్తున్నటువంటి ఏదైతే గ్రంథాలు ఉన్నాయో అదంతా కూడా ఒక కులం లేకపోతే ఒక వ్యక్తి రాసినటువంటి గ్రంథం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దాదాపు ఒక పదిహేను మంది నుంచి దాదాపు ఒక యాభై మంది వరకు ఉన్నటువంటి ఒక కమిటీ, రాజ్యాంగ కమిటీ వేసుకొని అన్ని వర్గాల ప్రజలు, హిందువులు, ముస్లింలు, స్త్రీలు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల కమిటీ కూర్చొని రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు నువ్వు తప్పుపడతా ఉన్నావు అంటే కేవలం నువ్వు మతం అనే ముసుగు కోసం, కేవలం మతం అనే ఒక ఓట్ల కోసమే, రానున్నది బీహార్ ఎలక్షన్ కానివ్వండి, లేకపోతే ఇంకొక ఎలక్షన్ కోసం కావాలని అంబేద్కరిజాన్ని తప్పుదోవ పట్టించడం కోసమే ఇవన్నీ చేస్తున్నావు అని అందరికి అర్థమైంది. కాబట్టి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా, ఏది చేసినా కూడా భారతదేశం మొత్తం ఈ రోజు పరిపాలన సాగుతున్న, చదువుకున్న స్త్రీలు కానివ్వండి, విద్య కానివ్వండి, రాజ్యాంగ అవకాశాలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల మీద నడుస్తుంది.
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి భారతదేశ హోంమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయడం చేయడం పట్ల చాలా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ హిందుత్వ వైఖరిని అవలంబిస్తూ ఈ దేశ ప్రజల మీద బలంగా రుద్దుతూ ఈ దేశంలో ఉన్న హరిజన, గిరిజన, బడుగు, బలహీన ముస్లిం వర్గాల మధ్య అనేకమైనటువంటి ప్రజలని మతోన్మాదుల వైపు చేస్తున్నటువంటి ఈ పార్టీ యొక్క వైఖరిని మేము ఖండిస్తూ, అదే ప్రకారంగా ఈ దేశంలో ఒక విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించేటటువంటి యొక్క అంబేద్కర్ గారి మీద ఈ విధంగా అమిత్ షా గారు మాట్లాడడం కూడా తీవ్ర చేస్తూ ఏఐసిసి ఆధ్వర్యంలో యొక్క పిలుపు మేరకు ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో యొక్క ఈ యొక్క దిష్టిబొమ్మ.
అంబేద్కర్ గారి గురించి, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి గురించి అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసినాయి. అట్లాగే యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఈ రోజు నిరసనలు తెలియజేసేటటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకే దేశవ్యాప్తంగా మేము కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాలలో కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. చాలా బాధాకరం, అసందర్భ ప్రేలాపనతోని, అంటే అవసరం లేకపోయినా కూడా నిన్న అంబేద్కర్ గారి గురించి చాలా ఆ దారుణంగా మాట్లాడినటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ రోజు భారతదేశంలో గతంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ దేశ సమైక్యత కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఏకం చేసేసి సమసమానత్వంతోని ఈ దేశాన్ని అఖండ భారతంగా తీసుకుపోవాలనుకునేటటువంటి ఆలోచనతోని, అట్లాగే ఆనాడు స్వాతంత్రం రోజుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత ప్రజానికం అందరూ కూడా కూడు గూడు గుడ్డ లేక వాళ్ళందరూ కూడా మరి తినటానికి కూడా తిండి లేనటువంటి రోజుల్లో వాళ్ళని అందరినీ కూడా చూసి ఆయన కుటుంబం అంతా కూడా ఆగమైపోయినప్పటికీ కూడా ఈ దేశ ప్రజల గురించి ఆలోచన చేస్తూ ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. నిజంగా ఆనాటి ఫలాలు అనుభవిస్తున్నటువంటి ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ఆ రోజు ఆయన ఏదైతే అంబేద్కర్ గారు మరి రచన రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ విధాలన్నీ కూడా ఈ రోజు ఉద్యోగస్తులు కానివ్వండి, పేద ప్రజలు కానివ్వండి, రిజర్వేషన్లు నడుపుతున్నారు. నిజంగా అంబేద్కర్ దేవుడే. కానీ అంబేద్కర్ ని కూడా మాట్లాడుకోవడంతో పాటు ఈ దేశంలో అంబేద్కర్ ని పూజించే వాళ్ళందరూ నరకానికి పోతారు, లేకపోతే ఇంకెక్కడికో పోతారని చెప్పేసి మాట్లాడేటటువంటి విధానాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయుల సంస్కృతి పూర్తిగా తెలియనటువంటి అమిత్ షా, ఎందుకంటే ఈ దేశంలో వేరే దేశాల నుంచి వచ్చి పరిపాలన చేయడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు కూడా ఉభయ గోదావరి లాంటి జిల్లాలలో మరి ధవళేశ్వరం అనేటటువంటి ఆనకట్ట కడితే ఈనాడు ఆ ఆనకట్ట కింద పంటలు పండించుకునే రైతులందరూ కూడా కాటన్ దొరను కూడా పూజిస్తూ ఉన్నారు. ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వీరుల కోసం కావచ్చు, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం తిండి పెట్టినటువంటి అంబేద్కర్ గురించి మరి ఈ రోజు ఈ దేశ ప్రజలందరూ గౌరవిస్తూ ఉంటే అసలు సందర్భమే లేకుండా అంబేద్కర్ జపాన్ని చేసే బదులు దేవుడి జపాన్ని చేయమని చెప్పి మాట్లాడటం అంటే హిందువుల మధ్యలో, క్రైస్తవుల మధ్యలో ఏదైతే ఉన్నారో ఈ బడుగు బలహీన వర్గాల మధ్యలో ఒక విధానాన్ని సృష్టించి దాన్ని పబ్బం గడుపుకోవడం కోసమే అసలు భారతీయ జనతా పార్టీ భావజాలాన్ని పక్కకు పెట్టి మోడీ ఇజాన్ని, అమిత్ షా ఇజాన్ని మరి ప్రజల మీద రుద్దుతూ హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని మాయా మోసాలతో దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి అమిత్ షాకి ఈ టైపుగా మాట్లాడేటటువంటి అర్హత లేదు. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం.